శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా నెల్లూరు పట్టణం నందు కస్తూరిదేవి గార్డెన్స్ నందు విద్యాశాఖ అధికారుల ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లాలోని ప్రభుత్వ మరియు ప్రైవేటు 10వ తరగతి మరియు ఇంటర్మీడియట్ నందు అత్యుత్తమ మార్కులు సాధించిన 10వ తరగతి విద్యార్థిని విద్యార్థులు 250 మంది, ఇంటర్ నందు అత్యుత్తమ మార్కులు సాధించిన 34 మంది విద్యార్థిని విద్యార్థులకు విద్యాశాఖ అధికారుల ఆధ్వర్యంలో షైనింగ్ స్టార్స్ ప్రతిభా పురస్కారాలను అందజేశారు. 284 మంది విద్యార్థిని విద్యార్థులకు ప్రతిభా పురస్కారాలను అందజేస్తూ 20,000 నగదును మరియు మెడల్స్, సర్టిఫికెట్లను అందజేశారు. పై కార్యక్రమంలో నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, నెల్లూరు జాయింట్ కలెక్టర్ మరియు నెల్లూరు విద్యాశాఖ అధికారులు, కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి, కావలి MLA Shri Daggumati Venkatakrishna Reddy, విద్యాశాఖ అధికారులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. అత్యుత్తమ మార్కులు సాధించి ప్రతిభావంతులైన విద్యార్థిని విద్యార్థులకు షైన్ స్టార్స్గా అభినందిస్తూ ముఖ్య అతిథులు సర్టిఫికెట్లను, ప్రశంసా పత్రాలను అందజేశారు.
ప్రభుత్వ పాఠశాలల్లో సెప్టెంబర్ 2024 16వ తేదీ నుంచే 10వ తరగతి విద్యార్థుల కొరకు ప్రత్యేక తరగతులు నిర్వహిస్తూ ప్రతి సబ్జెక్టుకు 10 చిన్న చిన్న భాగాలుగా విభజించి
అసలు మనం ఇది ఊహించడం కూడా లేదు. ఎందుకంటే నాయుడు గారు అధికారంలోకి వచ్చినాక మనకి సంక్షేమము, అభివృద్ధి సమపాళల్లో తీసుకెళ్తూ ఆర్థిక వ్యవస్థ బాగలేని టైంలో
ఎప్పుడు కూడా ఒక మంచి థాటే రావాలి. కానీ ఇప్పుడే చెప్పినట్టు పాజిటివ్గా ఆలోచించుకో. పాజిటివ్గా మనం ఏందమ్మా మనం ఇట్లా అయ్యామని ఆ ఆలోచనే రాకూడదు మనకి. అదే ముఖ్యం మనకి, సరేనా?
దీంట్లో ఓకే ఊరైతేనే చెప్పండి.
మనస్విని, వసుధా హర్షిని, శాక్నేశ్వరి, జస్వంత్, నిహారిక, నిషిత. బుచ్చి మండలం నుంచి 5 మంది, 6 మంది కూడా ఇక్కడ ఉండాలి నాన్న. వీళ్ళు అయిపోయింది. నెక్స్ట్
అనంతసాగరం.
తర్వాత ఆత్మకూరు
అడ్డాలు వచ్చి నిల్చుకోవద్దు ఎవరు, ప్లీజ్. ఎవరు రావద్దు ముందుకి. చక్కగా ఫోటోగ్రాఫర్లు ఫోటోలు తీస్తున్నారు. పేరెంట్స్ ఎవరు అత్యుత్సాహంతో ముందుకు రావద్దు ప్లీజ్. సార్, అందరు పక్క జరగాలి sir, please. Shining stars, stars ఎక్కడున్నా మెరుస్తారు వాళ్ళ మాటలతో, చేతలతో. ఇదే అర్థం. Thank you ma'am.
రెడీగా ఉండాలి. తర్వాత భోగాలు సిద్ధంగా ఉండండి మీరు.
అందరికీ ఒక గమనిక, అందరికీ భోజన ఏర్పాట్లు చేయడం జరిగింది. ఎవరైతే
సార్ 7 మంది.
తర్వాత బోగోలు మండలం నుంచి లక్ష్మీప్రియ, స్రవంతి, జ్యోతిర్మయి, హారిక, మైథిలి, జాహ్నవి వీరు రెడీగా ఉండాలి.
నెక్స్ట్ చేజర్ల సిద్ధంగా ఉండాలన్నా.
తర్వాత అల్లూరు మండలం నుంచి లాస్ట్ జోషిక. ఆ తర్వాత అనంతసాగరం మండలం నుంచి లహరి. ఒక తల్లి, ఒక తండ్రి ఎవరైనా రావచ్చు. వాలంటీర్గా ఎవరైనా రావచ్చు. మీరే విద్యార్థుల
మనస్విని, వసుధా హర్షిని, శాక్నేశ్వరి, జస్వంత్, నిహారిక, నిషిత. బుచ్చి మండలం నుంచి 5 మంది, 6 మంది కూడా ఇక్కడ ఉండాలి నాన్న. వీళ్ళు అయిపోయింది. నెక్స్ట్
అనంతసాగరం.
అవార్డు తీసుకుంటున్న పిల్లలకి ప్రోత్సాహంగా చప్పట్లు కొట్టాలి. ఖాళీగా కూర్చున్నారు అందరూ. చక్కగా పిల్లలు జిల్లా స్థాయిలో అవార్డు తీసుకుంటున్నారు పెద్దవారి చేతి. అల్లూరు మండలం నుంచి ఆరు మంది విద్యార్థులు. తర్వాత వేగత రావాలి.
వేటనంత
కొంచెం త్వరగా సహకరించి, చాలా మంది ఉన్నారు కాబట్టి కళాతీతం అవుతుంది. తీసుకున్న వాళ్ళు ఆ పక్క నుంచి వెళ్ళిపోండి ప్లీజ్. వేగత తర్వాత సుప్రియ, షౌకత్, మహిత,
నెక్స్ట్ బుచ్చి మండలం సిద్ధంగా ఉండాలి పిల్లలు. బుచ్చి మండలం వీళ్ళు అయిన తర్వాత బుచ్చి.
అనుమసముద్రంపేట. అనుమసముద్రంపేట వాళ్ళు రావాలమ్మా.